అలాగే చాలామంది అకౌంట్లు ఉండవు, అవి యాక్టివ్గా ఉండవు, వచ్చే డబ్బులు కూడా తెలియదు. ఆ రోజు కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు కూడా మీ సబ్సిడీ మీ అకౌంట్లో వేస్తా అన్నారు, కానీ 30 రూపాయలు 40 రూపాయలు వేస్తున్నారు. వాళ్ళ మొత్తం డబ్బులు కట్టుకొని పేద మహిళలు ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ఇప్పటికైనా మీ మనసు మార్చుకొని ఇచ్చేదేదో ఎన్నికల ముందే పూర్తి స్థాయిలో సబ్సిడీ మినహాయించుకొని మాత్రమే పేదవాళ్ళ దగ్గర నుంచి డబ్బులు ఒక సిలిండర్కి తీసుకోవాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. అలాగే ఈ 6 హామీలు ఏదైతే ఇచ్చారో మీరు 6 గ్యారంటీలు, 6 గ్యారంటీలు, 6 గ్యారంటీలో మేము 2 చేసినాం, ఇంకా 2 చేసి ఇప్పుడు చేసినాం అంటున్నారంటే 4 అయిపోయినాయి, 2 అన్నట్టు మీరు చెప్తున్నారు. కానీ ఇచ్చిన మొత్తం గ్యారంటీల సంఖ్య 13. దీన్ని గుర్తుపెట్టుకోవాలని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. మహాలక్ష్మి కిందనే మీరు 2500 ఇవ్వలేదు, 500 గ్యాస్కు ఇన్ని కండిషన్లు పెడుతున్నారు. ఎన్నికలకు హామీ ఇచ్చేటప్పుడు తెల్ల రేషన్ కార్డు కలిగిన ప్రతి గ్యాస్ కనెక్షన్ ఉన్న ప్రతి మహిళకు మీరు 500 సబ్సిడీ మీదనే ఇస్తామని చెప్పారు. కానీ అమలు చేసే నాటికి ఇన్ని కొరీలు పెడుతున్నారు, ఇన్ని కండిషన్లు పెడుతున్నారు, ఇది దుర్మార్గం అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. ఆర్టీసీ బస్సులో కూడా ఉచిత ప్రయాణం అంటున్నారు, ఏ విధంగా కొట్టుకుంటున్నారు ఆ జోలికి పోను నేను. మహిళలకి ఇవ్వడం చాలా సంతోషం. నేను ఒక పేద కుటుంబం నుంచి వచ్చిన మహిళను, మహిళలు ఆర్థికంగా ఏ విధంగా ఇబ్బందులు పడుతున్నారు గ్రామీణ ప్రాంతాల్లో అనేది నాకు తెలుసు. కాబట్టి ఇచ్చిన స్కీమ్ మంచిదే, కానీ రాష్ట్రంలో ఉండే 12,000 పైచిలుకు గ్రామాలకు కూడా వర్తించే విధంగా ఉండాలి. ఎక్కడ బస్సులు ఉన్న కాడనే ఈ సౌకర్యం ఉంది, అది కూడా అరకొర బస్సులు వేస్తున్నారు. అందులో కూడా ఆడవాళ్ళు మళ్ళీ ఒకప్పుడు కుళాయిల దగ్గర కొట్టుకునే మహిళలు ఇప్పుడు ఆ బాధ నుంచి తప్పిపోయింది అనుకునే క్రమంలో మీరు బస్సులను ఉచితంగా పెట్టి తక్కువ బస్సులు ఇచ్చి మళ్ళీ మహిళలు కొట్టుకునే పరిస్థితి తీసుకొచ్చిండ్రు. దీన్ని సరి చేసుకోవాల్సిందిగా మాత్రమే మేము కోరుతా ఉన్నాం. మేము మాట్లాడితే మీరు ఓరలేకపోతున్నారు, ఇవన్నీ అమలు కావడం మీకు ఇష్టం లేదు. అసలు మీకు ఇష్టం లేదు, మీరు ఎందుకు అసహనానికి గురి అయి మాత్రమే మాట్లాడుతున్నారు. దీన్ని వెరిఫై చేసుకోండి. మేము అధికారంలోకి వచ్చిన వెంటనే మరి మొదటి క్యాబినెట్లోనే ఈ 6 గ్యారంటీలకు మరి చట్టబద్ధత తీసుకొస్తామని చెప్పారు, చట్టం చేస్తామని చెప్పారు. కానీ ఇప్పటివరకు ఆ ప్రస్తావన ఏ క్యాబినెట్లో కూడా మీరు ప్రస్తావించలేదు. దీనికి చట్టం చేస్తారా? ఇలాగే మీకు తోచినట్టు మీకు గుర్తొచ్చినప్పుడు మీకు ఎన్నికల్లో ప్రజల ఓట్లు అవసరం ఉన్నప్పుడు అమలు చేస్తారా చెప్పాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. అలాగే మరి మొదటి క్యాబినెట్లో అది పెట్టలేదు. అలాగే 2500 మీరు మహిళలకు ఇస్తా అన్నారు. నాకు తెలిసి ఇప్పుడున్న 1,50,00,000 మందికి ఇవ్వాలి అని అంటే ప్రతి సంవత్సరం 45,000 కోట్ల రూపాయలు దానికి ఖర్చు అవుతాయి. లేదు పెన్షన్దారులను తీసేస్తామంటే మీరు వాళ్ళకి ఇప్పటికే ఇస్తున్న మేము ఇచ్చిన 2500కు బదులు 2,000కు బదులు మీరు 4,000 ఇస్తా అన్నారు, దాన్ని ఎప్పటిలోగా అమలు చేస్తారు? అవి మినహాయించి లేదు ఉద్యోగస్తులను కూడా తీసేస్తామంటే సుమారు కోటి మందికి 30,000 కోట్ల రూపాయలు ప్రతి సంవత్సరం అవుతాయి. కానీ మీరు అన్ని కార్యక్రమాలకు కలిపి ఈ బడ్జెట్లో పెట్టుకుంది కేవలం 53,000 కోట్లు మాత్రమే. అంటే ఈ సంవత్సరం నుంచి అమలు చేస్తారా చేయరా? చేయకపోతే మీరు 100 రోజులు అడిగారు. ఇప్పుడు రేపు 10వ 12వ తారీఖులో పార్లమెంట్ ఎన్నికల షెడ్యూల్ వస్తుంది. అంటే మీరు దాట వేసే ధోరణి పార్లమెంట్ ఎన్నికల కంటే ముందు మీతోని తూతూ మంత్రంగా అయ్యే కొన్నిటిని మాత్రమే ఇచ్చి మీరు ప్రజల్ని మోసం చేస్తున్న విషయాన్ని ప్రజల ముందుకొచ్చి ఒప్పుకోవాలి అని చెప్పి దీని మీద ఒక క్లారిటీ ఇవ్వాలి. ఎన్ని రోజుల్లోగా దీన్ని అమలు చేస్తారో క్లారిటీ ఇవ్వాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నాను. మీరు ఎన్నికల ముందు ఒక రకంగా, ఎన్నికల తర్వాత ఇన్ని కండిషన్లు పెడుతున్నారు. ఈ కండిషన్లు ఉన్నాయనంటే ప్రజలు ఓట్లేసింది కాంగ్రెస్ పార్టీ ముఖాలు చూసి, కాంగ్రెస్ పార్టీ నాయకుల ముఖాలు చూసి కాదు, కేవలం హామీలు చూసి మాత్రమే. పేదరికంలో ఉన్న వాళ్లకు మేలు జరుగుతుందని మాత్రమే మిమ్మల్ని నమ్మి ప్రజలు ఓట్లేసిండ్రనే విషయాన్ని గుర్తుపెట్టుకుంటే మంచిది. కానీ అవన్నీ విస్మరించి ఈరోజు మళ్ళీ కొందరికే మేలు జరిగే విధంగా ప్రయత్నాలు చేస్తున్నారు. అంటే ఎక్కడికక్కడ మాట్లాడిన ప్రతి క్షణంలో ఈ రాష్ట్రం అప్పుల కుప్పగా ఉంది కాబట్టి మేము ఇయ్యలేకపోతున్నామనే మాట మాట్లాడుతున్నారు. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇందులో ఏం దాపరికం ఉండదు. 10 సంవత్సరాల్లో 10 సార్లు బడ్జెట్ ప్రవేశపెట్టి ఎంత ఖర్చు పెట్టగలిగాం, ఎంత లోటు ఉంది, ఏమి ఇయ్యగలిగినాం, ఏ డబ్బు ప్రతి పైసా ఎక్కడి నుంచి వచ్చిన అనే దానికి లెక్కలు ఉన్నాయి. మరి ఆ లెక్కలన్నీ తెలియకుండా గుడ్డిగా మీరు హామీలు ఇచ్చి ఓట్లు దండుకొని అధికారంలోకి వచ్చిన తర్వాత గత ప్రభుత్వం మీద నెపమేసి ఇవన్నీ తప్పించుకోవాలని ప్రయత్నం చేయడం సరి అయింది కాదు. దీన్ని మీ పద్ధతిని మార్చుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.